ఎస్సీ వర్గీకరణ ముసుగులో దేశవ్యాప్తంగా ఎస్సీల ఐక్యతను దెబ్బతీస్తున్న విధానంపై పోరాటానికి సిద్ధమవుతున్నామని Roar Against Categorisation Conspiracy of S Cs జాతీయ అధ్యక్షుడు డాక్టర్ ఆర్ఎస్ రత్నాకర్ వెల్లడించారు. ఇటీవల సుప్రీంకోర్టు ఇచ్చిన వర్గీకరణ తీర్పును తాము తీవ్రంగా వ్యతిరేకించినట్లుగా తెలిపారు. The Rajahmundry press club లో మంగళవారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ప్రజాస్వామ్యయుతంగా ఈ పోరాటం సాగుతుందని స్పష్టం చేశారు. ఎస్సీలు బీసీలు ఒక దాటికి కాదని ఒకటి కాదని వారికి ఎస్సీలకు ఉద్యోగం విద్య ద్వారానే ముందుకు వెళ్లేందుకు అవకాశం ఉందన్నారు. నాయకుడు ఒకటిగా ఉంటేనే ఉద్యమం విజయవంతమవుతుందని, నిర్ణయాలు తీసుకునేటప్పుడు అందరినీ కలుపుకుని ముందుకు వెళ్తామని పేర్కొన్నారు. ఎస్సీలకు విద్యా ఉద్యోగాల రిజర్వేషన్లు అమలు చేయకుండా ఉన్న ఖాళీల్లో పదిహేను శాతం ఇస్తామని ప్రధాని మోదీ చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. సుప్రీంకోర్టు తీర్పును అధ్యయనం చేసి అర్థం చేసుకుని తాము ఉద్యోగానికి సిద్ధపడ్డాం ఉద్యమానికి సిద్ధపడ్డామన్నారు. ఈ సమావేశంలో నాయకులు బి నారాయణనాయుడు, కుమార్, విపత్తి ఫణికుమార్ పాల్గొన్నారు.
పై ఏదైతే సబ్ క్లాసిఫికేషన్ చేయొచ్చని ఇచ్చిందో దీన్ని మేము డిసగ్రీ చేస్తాం, అంటే ఒప్పుకోవడం లేదు. అయితే ఇది ఇదంతా కూడా దళితుల యొక్క ఓన్లీ ఎంటైర్ మాలలే కాదు, దళితుల మీద అన్ని రాజకీయ పార్టీలు, మెజార్టీ రాజకీయ పార్టీలు దేశంలో కలిపి దళితుల ఐక్యతపై కుట్ర చేస్తున్నాయని చెప్పేసి మేము నమ్ముతా ఉన్నాం. మా పోరాటం అంతా కూడా ఇక్కడి నుంచి అంగీకరణ, what is that sub classification of ఎస్సీస్ని support చేస్తూ ఉన్నాయో వీటన్నిటి మీద పోరాటం చేస్తామని, దేశవ్యాప్తంగా చేస్తామని చెప్పేసి తెలియజేయడం కోసం మిత్రులారా ఈరోజు నేను మీతో మాట్లాడుతూ ఉన్నాను. అలాగే ఢిల్లీలో ఇదంతా కూడా we believe that this is all because of the government of Modi at the Delhi level. ఈ జడ్జిమెంట్ రావడానికి కారణం మోడీ ప్రభుత్వం అని, దానికి సపోర్ట్గా మన లోకల్గా ఉన్నటువంటి government of the state of Andhra Pradesh Chandrababu Naidu నమ్మి ఈ యొక్క ప్రభుత్వం పైనే ఒత్తిడి తీసుకొచ్చి రాంగ్గా రాజ్యాంగాన్ని ఇంటర్ప్రిట్ చేశారు కాబట్టి ఈ యొక్క జడ్జిమెంట్ని వెనక్కి తీసుకునే విధంగా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావడమా, ఒత్తిడి తీసుకొచ్చి క్యూరేటివ్ పిటిషన్ వేసి సుప్రీంకోర్టులో న్యాయపరంగా ఆ జడ్జిమెంట్ వెనక్కి తీసుకురావడమా, లేకపోతే what is that constitutional amendment ఏదైతే ఉందో ఎస్సీ వర్గీకరణ చేసి చేయకుండా ఉండేందుకు గాను కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ ఏదైనా ఉందా, దీన్ని లీగల్గా చట్టపరంగా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావడానికి పోరాటాన్ని ప్రారంభించబోతున్నాం. ఈ యొక్క పోరాటం పేరు rocks, Ratnakar rocks. What is that? Roar against కాటి categorisation conspiracy of scheduled caste and scheduled tribes. ఇదొక టైటిల్ అనమాట, ఒక కోడ్ నేమ్ అనమాట. యుద్ధం చేసేటప్పుడు మీ think I think you might have had the so many wars. ఇది కూడా ఇది డెమోక్రటిక్ స్ట్రగుల్ కాబట్టి దీనికి ఒక పేరు పెట్టాం రాక్స్ అని. ఈ రాక్స్ టైటిల్ ద్వారా ఈ యొక్క What is that స్ట్రగుల్ని, ప్రజాస్వామ్యత శాంతియుత పోరాటాన్ని దేశవ్యాప్తంగా, not only confine to the state of A P, entire including all states and union territories of India అన్నిటిని ఇంక్లూడ్ చేస్తూ ఈ యొక్క పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తామని. రాజమండ్రి ప్రెస్ క్లబ్ ఏదైతే ఉందో ఇది నా సొంత క్లబ్ కాబట్టి, మీరందరూ కూడా ఇరవై సంవత్సరాలుగా నాకు పరిచయస్తులు కాబట్టి, మీడియా సెంటర్ కాబట్టి ఇక్కడి నుంచే ఈ యుద్ధాన్ని, ఈ ప్రజాస్వామ్య పోరాటాన్ని ప్రారంభిస్తామని చెప్పేసి సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. అలాగే ఇదేదైతే ఉందో సబ్ క్లాసిఫికేషను చాలా అన్జస్ట్, ఇది అస్సలు కరెక్ట్ కాదని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. Yes, you can ask questions.
ఏదైతే వర్గీకరణకు వ్యతిరేకంగా పోరాడుతున్న అన్ని వర్గాలను కూడా కలుపుకొని వెళ్తారు సార్ మీ పోరాటంలో?
Yes, ఇప్పుడు తప్పకుండా ఇది ఈ ఎస్సీ వర్గీకరణ అనేది ఒక మాల కులానికో మాదిగలకో సంబంధించినటువంటిది కాదు. ఇది చేసినటువంటి విధానం, చేస్తున్న ప్రాసెస్ కుట్రపూరితంగా ఉంది కాబట్టి ఎవరైతే మా యొక్క ఈ స్ట్రగుల్ స్ట్రీమ్లో వస్తారో వాళ్ళందరినీ కూడా కలుపుకుని ముందుకెళ్తాం.
సార్, ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పు చాలా కాలం మీరు ఆలస్యంగా స్పందించిన కారణం
అలా కాదు, బుక్ తెచ్చాను అందుకు ఏదిరా పులి. సుప్రీంకోర్టు తీర్పు చదవడానికి తమ్ముడు ఇదిగో ఐదు వందల అరవై ఐదు పేజీలు, బీయింగ్ ఏ లీగల్ ఎక్స్పర్ట్ చదవడం సరిపోయింది నాకు. ఆల్రెడీ స్పందిస్తూ ఉన్నాను, సోషల్ మీడియాలో అన్నీ చెప్తా ఉన్నాను, చదవాలి కదా. వన్స్ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత ఆల్ ఓవర్ ఇండియా బైండింగ్ కాబట్టి చట్టపరంగా మనం సుప్రీంకోర్టుని రెస్పెక్ట్ చేస్తూ చదివి మాట్లాడాలి కాబట్టి చదవడం కోసం ఇదంతా జరుగుతుంది. But at the same time గ్రామాల్లో ప్రజలకందరికీ చైతన్యం తీసుకొచ్చి రోజు పాదయాత్రలు చేస్తున్నాను. They are all coming in WhatsApp groups and what is that social media.
అంటే ఇటీవల జరిగిన మూమెంట్లో నార్త్లో స్పందించినంతగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో స్పందన లేకపోవడానికి కారణం ఏంటి?
Okay, కారణం ఏంటంటే రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు సంక్షేమ పథకాల్లో ఎస్సీ వర్గీకరణ చేపడతామని చెప్పేసి జీవో నెంబర్ ట్వంటీ ఫైవ్ తీసుకురావడం జరిగింది. మన ప్రెస్ క్లబ్ నుంచి మొదలెట్టాం. అది చేసిన తర్వాత తర్వాత సిక్స్ మంత్స్ వరకు ఆ పోరాటం ఉంది, నేనే చేశాను. రత్నాకర్తో తలపోటుగా ఉందని చెప్పేసి మిగతా ఎవరైతే మాల మహానాడు అధ్యక్షులు ఉన్నారో మీకు తెలుసు, ముగ్గురు ప్రధానంగా ఉండేవారు మన ప్రెస్ క్లబ్ మిత్రులందరికీ తెలుసు. ఒకడికేమో ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్, వాడికి ఎస్సీ ఎస్టీ చైర్మన్ ఇచ్చి వాళ్ళందరినీ లాగేశారు. తర్వాత సిక్స్ మంత్స్ తర్వాత ఆ ఇష్యూని క్లోజ్ చేశారు. ఇంకా ఆ వర్గీకరణ అంశం అనేదే ఈ పది సంవత్సరాలుగా లేదు. ఇప్పుడే మొన్న what is that August first వచ్చింది ఈ జడ్జిమెంట్ అనేది. అది కూడా ఎంఆర్పిఎస్ కేసే లేదు, పంజాబ్లో ఎప్పుడో టూ థౌజండ్ లెవెన్లో వేసినటువంటి కేసుకి జడ్జిమెంట్ చెప్తూ అందులో ఈయన ఇంప్లీడ్ అయ్యారు కృష్ణమాదిగ గారు. ఆ జడ్జిమెంట్ వచ్చింది, నెల రోజులైంది, దాని మీద పోరాటం చేస్తున్నాం.
మీ ఒక్కళ్ళ చేత అవుతుంది అంటారు ఇది?
ఎప్పుడైనా ఒకడే ఉంటాడు తమ్ముడు, స్టాలిన్ ఒకడు, హిట్లర్ ఒకడు, గడాపీగాడు ఒకడు, ప్రపంచమంతా ఎప్పుడైనా నాయకత్వం ఒకడి మీద నడవాలి. నాయకుడు అంటే మంచిగా చెడు అది ఎటైనా పోనీ, నాయకుడు అనేవాడు ఒకడే ఉండాలి, బహునాయకత్వం పనికిరాదు. డెమోక్రసీ ఏమన్నా అది ఏదో ఉన్నాయి అయితే డెసిషన్ మాత్రం అందరినీ ఆలోచించి తీసుకుంటాం.
ఈ విషయం మీద రాష్ట్రంలో రాష్ట్రాల్లో పర్యటన చేయబోతున్నారు.
రాష్ట్రంలో చేస్తాం, మొత్తం అన్ని జిల్లాల్లో తిరుగుతున్నాను. ఇంకా తిరుగుతూ రాత్రి నిద్ర లేదు, మీతో మాట్లాడడానికి ఓపిక లేదు. వచ్చి రోజు రెండేసి మూడేసి వందల మంది కార్యకర్తలు వస్తున్నారు. I'm speaking to everybody. Yes, next.
మరి అశోక్ కుమార్ గారు ఎప్పుడు వచ్చి
అంటే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును పునఃసమీక్ష చేసేంత లేదని చెప్పేసి వేసిన పిటిషన్ కూడా తిరస్కరించడం జరిగింది.
ఎస్ ఎస్ అంతే, మంచి మాట చెప్పు. రివ్యూ పిటిషన్ అనేది ఆర్టికల్ వన్ థర్టీ సెవెన్ ప్రకారం అగ్రీవ్డ్ పార్టీ, ఎఫెక్టెడ్ పార్టీ ఇండివిజువల్గా ఎవడైనా పిటిషన్ వేయచ్చు. కానీ ఇక్కడ చేయించింది కేంద్ర ప్రభుత్వం కాబట్టి ఏమనంటే ఒక కోట్లాది మంది ప్రజల యొక్క ఇంట్రెస్ట్ ఇందులో ఇన్వాల్వ్ అయింది కాబట్టి కేంద్రం స్పందించి రివ్యూ పిటిషన్ వేస్తే బాగుంటుంది. కానీ కేంద్రం ఆ పని చేయలేదు కాబట్టి ఇండివిజువల్గా కొట్టేసింది. ఇప్పుడు కేంద్రం మీద కదలికి తీసుకొచ్చి రివ్యూకి instead of review curative petition అంటాం, ఇంకో పిటిషన్ వేయిస్తాం, మా ప్రయత్నం చేస్తాం. ఇంకా
హర్ష కుమార్ గారు ఎప్పుడో అంగీకరించారు కదా, మీరు హర్ష కుమార్కి ఎలాగో సంఘీభావం కానీ తెలియజేయలేదు.
సార్, ఈ పోరాటం ఎలా ఉండబోతుంది? ఈ పోరాటం ఎలా ఉండబోతుంది?
ఎవరో ఒకరు అడగండి ప్లీజ్.
ఈ పోరాటం ఎలా ఉండబోతుంది?
ఈ పోరాటం ప్రజాస్వామ్యయుతంగా యాక్సెప్టెడ్ వేస్లో ఉంటుంది. చెప్తాం,
హర్ష కుమార్ గారు దీని మీద దీని సంఘీభావానికి.
చేస్తున్నారు మంచిదే కదా, చేయనివ్వండి. సంఘీభావం అంటే ఏమి లేదు, ఆయన ఒక పంతా తీసుకున్నారు, మనం ఒక పంతా తీసుకున్నాం అంతే.
అంటే ఉమ్మడి కార్యాచరణ ఏమన్నా రూపొందించి
ఉమ్మడి గిమ్మడి ఏముండదు, ఒకే కార్యాచరణ ఉంటుంది. నేను ఫైట్ చేయాలనుకుంటున్నాను. I totally fixed for this movement. మీకు అందరికీ తెలుసు, I been there for twenty years. ఒక పది సంవత్సరాలు ఈ మూమెంట్ లేదు, ఇప్పుడు వచ్చింది కాబట్టి తుక్కు ర్యాగొడేస్తాం. చెప్పండి, ఇంకా ఏదైనా వర్గీకరణ మీద డౌట్లు ఏమైనా ఉంటే ఏదైనా అడగండి, మొత్తం ప్రపంచం అంతా చూస్తుంది కదా. కిషోర్ సోషల్ అమ్మ వీడియో ఇంకా ఒకటి కాదు, మన తెలదెట్టి సుప్రీంకోర్టే చెప్పాలా? కానీ వీళ్ళందరూ అంటరాని వాళ్ళు, అంటరాని వారుగా దళితులందరూ ఒకటే, అది కథ అక్కడ. నువ్వెవడో విడదీయడానికి అదనమాట మేము చెప్పేది. వాళ్ళంతా ఇక్కడ చూడండి, మొన్న ఏం జడ్జిమెంట్ ఇచ్చింది, జడ్జిమెంట్ ఎవరు చదవకుండా మాడుతున్నారు, అందుకని మీరు ప్రెస్ మీట్ చూసి ఉంటారు. బీసీలు Indra Sawhney versus government of ఇండియాలో నైన్టీన్ నైన్టీ టూలో బీసీలు విభజించమంది. బీసీలు ఎస్ అలా అందులో విభజించారు కాబట్టి ఇందులో విభజించమంది. బీసీలు ఎస్సీలు ఒకటా చెప్పండి? బీసీలు అనేది ఆర్థికంగా వెనకబడి కొంచెం ఇబ్బందిగా ఉండి ఉండొచ్చు. బీసీలకు చదువు లేకపోయినా, ఎడ్యుకేషన్ లేకపోయినా, ఏమీ లేకపోయినా బతకడానికి ఏదైనా చిన్న షాపో, బడ్డీ కొట్టో, లేకపోతే ఇడ్లీ షాపో, పకోడీ బడ్డీయో పెట్టుకోవచ్చు. ఎస్సీ వాడికి సంబంధించి అంటరానోడు కాబట్టి వీళ్ళకి ఏమి ఆస్తులు కానీ ఏమి ఉండవు కాబట్టి ఓన్లీ ఉద్యోగం చదివే కాబట్టి నేను బతకలేకపోతున్నాను పకోడీ బడ్డీ పెడతాడా పల్లెటూరుకు పోయి, లేకపోతే రాజమండ్రిలో పెడతాడా, బతకగలడా? Absolutely nonsense. అసలు ఎస్సీలు బీసీలకి కంపారిజన్ ఏంటి? క్యాస్ట్ ఈడెన్ సొసైటీలో దానికి దీనికి సంబంధం లేదు. అందుకని ఈ జడ్జిమెంట్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం.
అంటే దేశ అత్యున్నత న్యాయస్థానం పార్లమెంట్లో అసలు రిజర్వేషన్ లేకుండా, పార్లమెంట్లో దాన్ని ఆమోదించకుండా, ఒక పద్ధతి లేకుండా తీర్పునివ్వడాన్ని అసలు ఏ రకంగా మనం పరిగణించాలి?
అవును, అలా కాదు, తీర్పు ఏమనిచ్చింది? పంజాబ్ లేకపోవడం ఏంటి? పంజాబ్ ప్రభుత్వం అది పంజాబ్ ప్రభుత్వం నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో పంజాబ్లో, మిత్రులారు అందరూ వినండి, thirty three percent of Punjab population is S Cs. ఈ ఎస్సీస్లో సగమేమో ఈ థర్టీ త్రీలో సగం మాదిగలు, సగం రెల్లీలు. ఈ రెల్లీల్ని నార్త్ ఇండియాలో వాల్మీకులు లేదా what is that వాల్మీకులు లేదా బంగీలు అంటారు. రెండో సగం చమార్లు లేదా మాదిగలు అంటారు. వీళ్ళంతా మాదిగలంతా కూడా సిక్కు మతంలోకి మారారు.
రావిదాసి సిక్కులు. ఈ రెల్లీలు కూడా సిక్కు మతంలో మారారు. మాజాబీ సిక్స్ పంజాబ్ ప్రభుత్వం చట్టం చేసింది, చట్టం చేస్తే కొట్టేశారు. మన చంద్రబాబు నాయుడు చేసిన చట్టాన్ని పట్టుకుని దానికి అప్పీల్ చెప్పింది సుప్రీంకోర్టు కూడా. ఏమని చెప్పింది? మీరు రాష్ట్రాలు చేసుకుంటే, అదే ఇంగ్లీష్లో మీనింగ్, మీరు చేసుకుంటే it is permissible, చేసుకోవచ్చు. చెయ్యాలని ఏమీ లేదు, ఏం చెప్పమని చేయమని ఏం చెప్పలేదు. చేసుకుంటే ఓకే, చెయ్యకపోయినా చేయలేదేంటని అడగలేదు. What that reservations are not constitutional mandate, ఇవ్వాలని రూల్ ఏమీ లేదు. ప్రభుత్వం దృష్టిలో ఆ ఎస్సీ వాళ్ళు వెనకబడి ఉన్నారు కాబట్టి directive principles of the state policy వల్ల పైకి తీసుకురావాలనుకుంటే చెయ్యొచ్చు.
చాలా సబ్జెక్ట్ చాలా సబ్జెక్ట్ చెప్పారు.
ఇంకా చెప్పు, సబ్జెక్ట్ చెప్తాను చెప్పు.
ఇక్కడ మాకు అన్యాయం మాకు అన్యాయం చేస్తున్నారు,
మీరు బయటకు రాక.
ఎవరు?
మాకు అన్యాయం చేస్తున్నారు.
అవును
వాళ్ళు వాళ్ళ అన్ని అంశాల్లోనూ వాళ్ళే డామినేట్గా ఉండి సమానంగా రావాల్సిన రిజర్వేషన్ హక్కుల్ని వాళ్ళు కాలరాస్తున్నారు.
అవును
కాబట్టి మమ్మల్ని సపరేట్ చేసి మాకు న్యాయం చేయండి అని ఏపీలో ఉన్న మాదిగలే అడిగారు.
అవును
ఏపీలో ఉన్న మాదిగల నుంచే ఉద్యమం వచ్చింది.
ఓకే.
ఇప్పుడు మాల ఉద్యమం మొదలైతే ఫస్ట్ వ్యతిరేకించే వాళ్ళు మాదిగలే.
ఏది మాల ఉద్యమం మొదలైతే? మొదలైంది కదా, ఎప్పుడో మొదలైంది.
మొదలైంది వ్యతిరేకించేది కూడా మాదిగలే, వాళ్ళే.
అవును అవును మాదిగలు అవును.
కాబట్టి అసలు ఈ మాదిగలే మీరు జత తీసుకొని ఇద్దరం కలిసి మేము సమానమే అని అనకుండా ఒంటరిగా మాలలు మాత్రమే వేదిక మీదకి వచ్చి ముందుకు వెళ్ళగలగాలి.
ఇప్పుడు ఇక్కడ ఎంఆర్పిఎస్ మూమెంట్ మట్ట ఒకటి that Krishna Madiga అనేటటువంటి వ్యక్తి, చంద్రబాబు నాయుడు ఇద్దరు ఏలుముద్ర బ్యాచ్. వీళ్ళిద్దరికి అసలు ఏం జరుగుతుందో తెలియదు. ఇక్కడ జరుగుతుంది ఏంటి, మా ఆంధ్రప్రదేశ్లో మాదిగలు మనకన్నా వెనుకున్న మాట నిజమే కాదని ఎవరు ఇప్పుడు ఓవరాల్గా ఇండియా యాజ్ ఏ యూనిట్ తీసుకుంటాం. మాదిగలకు అన్యాయం జరుగుతుంది. నిజంగా చంద్రబాబు నాయుడు చేయాలనుకోండి, ఈ మూడుని ఏడు చేసి వాళ్ళకి ఇవ్వండి, లేకపోతే స్పెషల్ ఎకనామిక్ ప్యాకేజ్ ఇవ్వండి, ఇన్స్టిట్యూషన్స్ కట్టించండి. ఇప్పుడు ఎస్సీస్ అనేది షెడ్యూల్ క్యాస్ట్ లిస్ట్ అనేది ఇది బిలాంగ్స్ టు కాన్స్టిట్యూషన్. ఒక ఒక దేశానికి ఒక what is that కాన్స్టిట్యూషన్కి సంబంధించినటువంటి లిస్టు. నీకు నచ్చలేదు కదా అని. ఇప్పుడు ఇంకొకటి మన సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏమిచ్చిందంటే ఇంటర్సీ బ్యాక్వర్డ్నెస్ అన్నాడు. ఇంటర్సీ ఎవరు తమ్ముడు ఎవరు మాట్లాడుతున్నారు? వెనకాల మాట్లాడకుండా. ఇంటర్సీ బ్యాక్వర్డ్నెస్ అంటే షెడ్యూల్ క్యాస్ట్ లిస్ట్లో what is schedule, రాజ్యాంగంలో ఒక లిస్టు తయారు చేసి ఈ భారతదేశంలో కొన్ని కులాలు ఉన్నాయి, వీళ్ళందరికీ కామన్గా అన్టచబిలిటీ అంటరానితనం అనేది ఉంది కాబట్టి వీళ్ళందరినీ ఒక లిస్టులో చేర్చారు. వాళ్ళంతా డిఫరెంట్ కులాలే, వాళ్ళ మధ్య వ్యత్యాసాలు ఉన్నాయి మనకి తెలుసు, కానీ కామన్గా వాళ్ళంతా అంటరానులు. మాలోడు వచ్చి రాజమండ్రిలో మాలోడు మెస్ అని పెట్టాడు అనుకోండి కొడేస్తారు, మాది కూడా మెస్ అని పెట్టాడు అనుకోండి కొడేస్తాడు, చౌదరి గారి మెస్సు, రెడ్డి గారి మెస్సు, క్షత్రి మెస్సు, రాజుల భోజన హోటల్ ఇవి ఉంటాయి. కానీ సోషల్ బ్యాక్వర్డ్నెస్ అన్టచబిలిటీ అనేది ఫ్యాక్టర్ తీసుకున్నాడు. మాలోడు పెట్టినా మాదిగోడు పెట్టినా రెల్లోడు పెట్టినా at the end of the day అందరూ అన్టచబుల్సే. కేవలం బ్రిటిష్ ప్రభుత్వం ఏం చేసిందంటే అంటరానితనాన్ని ఫ్యాక్టర్గా తీసుకుని అంటరానితనాన్ని ఫ్యాక్టర్గా తీసుకుని ఒక లిస్టు తయారు చేసింది, అదే షెడ్యూల్ క్యాస్ట్ లిస్ట్. ఇంకో విషయం మీకు క్లారిఫికేషన్ ఏంటంటే, ఎస్సీ ఎస్టీ అనేటటువంటి లిస్టులు తయారు చేసిందే బ్రిటిష్ ప్రభుత్వం. మా అంబేద్కర్ కానీ గవర్నమెంట్ ఆఫ్ ఇండిపెండెంట్ ఇండియా కానీ సంబంధం లేదు. ఒకరంటే సరిపోదు కదా, అది అది ఒక ముక్కలు ఎలా అంటారు, వాళ్ళకి అన్యాయం జరుగుతుందో మనం చెప్తున్నాం, మరి ఓవరాల్గా వాళ్ళే కదా. దానికి ఏదైనా నిజంగా స్టేట్ ప్రభుత్వం ఏం చేయాలనుకుంటే చేయమను, లేదంటే రిజర్వేషన్ పెంచి ఇమ్మను. ఇప్పుడు మూడు రూపాయలు ఇచ్చి నాకు ఇల్లు కావాలంటే అందులోనే, నా మూడు రూపాయలు ఇచ్చి నాకు పది ఎకరాలు కొనంటే అందులోనే, నాకు మూడు రూపాయలు ఇచ్చి అమెరికా వెళ్ళాలంటే అందులోనే, అన్ని మూడు రూపాయల్లోనే అంటున్నాడు లింకన్. అది ఎలా కుదురుతుంది చెప్పు? ఇంకేమన్నా ఉందా?
చేస్తే మాదిగలకే నష్టం కదా సార్.
మా అవును నష్టమే, మా నార్త్ ఇండియాలో మాదిగలు పోతున్నారు, అందుకనే చంద్రశేఖర్ ఆజాద్ రావణం, మాయావతి వీళ్ళందరూ వ్యతిరేకిస్తున్నారు కదా. అసలు రిజర్వేషన్ వద్దనేదే మాదిగలు, పంజాబ్ మాదిగలు, హర్యానా మాదిగలుని.
టోటల్గా రిజర్వేషన్లు ముప్పెట్టే ప్రయత్నం ఉందా?
ఎస్ ఉంది కదా. ఇప్పుడు మీకు అందరికీ తెలిసిందే, ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ అంటున్నారు. ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ కాదు, వేకెన్సీస్లో ఫిఫ్టీన్ పర్సెంట్. ఇది వినండి, చాలా వ్యాలిడ్ పాయింట్ ఇది. ఒక రాజమండ్రి రాజమండ్రి సిటీలో ఒక వంద ఉద్యోగాలు ఖాళీగా ఉంటే ఆ వంద ఉద్యోగాలు ఖాళీలో ఫిఫ్టీన్ పర్సెంట్ అంతే తప్ప entire S C S T entire S C పాపులేషన్కి three fifteen percent కాదు. ఈ ఫిఫ్టీన్ పర్సెంట్ ఖాళీల్లో పట్టికలు పంచితే ఎస్సీ వాళ్ళకి త్రీ పర్సెంట్ వెళ్తుంది. అంటే వందకి ముగ్గురే ఎస్సీలు, మాలవనే మాదిగవనే బెనిఫిట్ పొందుతున్నారు. ఈనాటికి ఎస్సీ పల్లెలు అందుకనే నైంటీ సెవెన్ పర్సెంట్ ప్రజలతో అక్కడే ఉండిపోయారు. ఈ మూడింటిని పంచుతానంటున్నాడు మన Modi sir. That sub classification is permissible under constitution అని ఆయన తీర్ వాళ్ళు తీర్పిచ్చారు. చదువుకున్నవాడు ఎవడన్నా అడిగితే మాట్లాడితే చెప్తారు. మూడు పర్సెంట్ని ఎలా పెడతారు? మేము we are not against Madigas. నిజంగా మాదిగల్ని ఎస్సీ లిస్టులో ఉన్న మిగతా కులాలను పైకి తీసుకురావాలనుకోండి, మూడు పది చేసి సెవెన్ ఇచ్చేయండి వాళ్ళకి, నో ప్రాబ్లం. బైబిల్లో యేసుప్రభు రెండు చిన్న చేపలు, చిన్న రెండు రొట్టు చిన్న రెండు రొట్లుని ఐదు వేల మందికో పదివేల మందికో పంచాడని అన్నాం. ఈ మోడీ సార్ కూడా మొన్న కూడా దేవుడని ప్రకటించుకున్నాడు కదా, అందుకని ఈ మూడింటిని వంద మందికి సమంగా పంచుతాడట. ఎస్, నెక్స్ట్ క్వశ్చన్ ఎవడని చెప్పాడా? మాట్లాడా లింకన్
పటాపంచగా.
ఉంటే ఎంటైర్ డామినేషన్ మాదిగలే. నార్త్ ఇండియాలో చమార్లు అంటారు సిక్స్టీ పర్సెంట్ ఆఫ్. అసలు ఎస్సీలు అంటేనే మాదిగలు, మాదిగలు అంటేనే ఎస్సీలు. ఇది ఆర్యస్థాన్ కాదు చమర్స్థాన్ అని కాన్షీరామ్ గారు చెప్పారు. ఆర్యవర్తం కాదు మాదిగస్థాన్ అని. దేశం అంటేనే మాదిగలు, మాదిగలు అంటేనే దేశం, ఎస్సీలు అంటేనే మాదిగలు. మాయావతి మాదిగ, కాన్షీరామ్ మాదిగ, సుశీల్ కుమార్ షిండే మాదిగ, మీరా కుమార్ మాదిగ, బాబు జగన్ అందులో మాదిగలే. ఆంధ్రప్రదేశ్లో మాత్రమే మాలో ఒక స్టెప్ ఉన్నమాట నిజమే. చెప్పు ఇప్పుడు
రాష్ట్రంలో దళితుల మీద దాడులు జరుగుతున్నాయి కదా, దాని
దాని గురించి మాట్లాడుతాం. వర్గీకరణ గురించి మాట్లాడుతున్నాం. దాళ్ళు ఎప్పుడు జరుగుతున్నాయి? కొత్తటి స్వాతంత్రం రాకముందు నుంచి వచ్చినప్పటి నుంచి ఉన్నాయిగా, నీకు తెలియదే ఉంది అన్నీ. వర్గీకరణ కోసం అడగండి, because it is it it includes the entire territory of India. ప్రజలకు ఒక సందేశం పోతుంది.